అందరికీ నమస్కారం అండి. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులారా, ఈరోజు ఒక చైనా బిస్కెట్లు తినేవాడు మా సనాతన ధర్మం గురించి మరియు మన రాధా మనోహర్ దాస్ రాధా మనోహర్ దాస్ గురించి కొంచెం ఎక్కువ వాగుతున్నాడు. రాధా మనోహర్ దాస్ వీనికి ఏం చేశాడు, మళ్ళీ ఎక్కడ పెట్టాడో తెలియదు కానీ చూద్దామండి వీడు ఏమంటున్నాడో. ఇంకోటి కౌంటర్గా ఈ వీడియో ఉంటుంది, చూడబడి ఏమంటున్నాడో విందామా? రారా కన్నారా, చైనా బిస్కెట్లు తినేవాడా అదా.
ప్రశ్న వ్యూవర్స్, ఈరోజు మన ఐటమ్ మన సన్నాసి దాస్.
ఈరోజు మన ఐటమ్ చైనా విసిరే బిస్కెట్లు తినేవాడి గురించి, సరేనా? రారా చెప్పురా.
ఈ దాస్కి అంటే ఈ సన్నాసి దాస్కి అలియాస్ రాధా మనోహర్ దాస్కి ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి ఉండదు.
మీలాంటి సన్నాసి దాసులకి ఎంత చెప్పినా బుద్ధి ఉండదు. ఒరే చైనా విసిరే బిస్కెట్లు తినకండ్రా తినకండ్రా, దేశం మీద దేశ ధర్మం మీద ప్రేమ ఉంచండ్రా అంటే ఆ చైనా బిస్కెట్లే తింటారు కదా. మీకు ఎంత చెప్పినా బుద్ధి రాదురా మీకు. బిస్కెట్లకి ఆశపడే వెదవలరా మీరు, చెప్పురా.
సరే, ఈ మధ్య మనం కొంచెం వీడియోస్ ఎవరి మీద అయితే ఎక్కువ చేస్తాం మరి వాళ్ళ సజెషన్స్ కూడా వస్తుంటాయిగా. అట్లా మా కళ్ళలో ఒక వీడియో పడింది. దాంట్లో ఈ సన్నాసి ఏమంటున్నాడంటే, సరే ఒకసారి మీరు వినండి.
पूरा हिंदी
జస్ట్ నో,
हाँ
మీకు తెలుగు వచ్చింది వచ్చింది కదా?
हाँ, తెలుగు వస్తుంది. हाँ.
నేను మీ దగ్గర ఎందుకు కొన్నాను చెప్పానా?
हाँ, బట్టు చేసి.
ఎందుకు చెప్పాను? ఏం చెప్పాను?
తెలుగు వచ్చింది అంట. మళ్ళీ ఈడికి మళ్ళీ ఈడి ఎటకారం ఒకటి, తెలుగు వచ్చింది. అక్కడ ఓల్డ్ సిటీయో హైదరాబాద్లో ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, మీకు తెలుగు వచ్చి వస్తుందా అని చెప్పని.
అయితే ఏంట్రా విధవా, ఆయన నీకు తెలుగు వచ్చా అని అడిగాడు రా. తెలుగు వచ్చి తెలుగు వచ్చా ఏంటంటావు ఏంట్రా? మన ఓల్డ్ సిటీలో ఉండే వాళ్ళ కొడుకు అంతా వాళ్ళే తెలుసు కదా నీకు. ఒకవేళ నాకు తెలుగు వచ్చో లేదో అని కలిసి అడిగాడు, దాని తప్పేముందిరా? అందుకు నువ్వెందుకు చించుకుంటున్నావురా? నీకెక్కడ నొప్పి అయిందిరా తెలుగు వచ్చా అని అడిగితే?
తెలంగాణలో మొత్తం ఓల్డ్ సిటీలో మొత్తం వాళ్ళకేరా, మీ ఇంటి వాళ్ళే కదరా ఉండేది, అందుకే తెలుగు వచ్చా అని అడిగాడు. ఇందులో ఏంద్రా విశేషం ఉందిరా? ఈ ప్రశ్న ఛానల్ పెట్టుకున్న ఈ వెధవకి ఏం మాట్లాడాలో ఏం తెలీదు, ఏం తెలివి ఉండదు ఈ నా కొడుకులకి. చైనా విసిరి బిస్కెట్లు తిన్న తింటారు, వాగుతుంటారు నా కొడుకులు. చెప్పరా కొడుకు, ముందు చెప్పు.
చెప్పరా
ఆ ఇదిగో ముఖాన బొట్టుంది, చేతికి కట్టుంది.
అంతే. ఆ, ఆ,
నేను హిందువులారా మీకు
ఇది బ్రతుకు ప్రాసల దగ్గరే ఆగిపోయింది. ఏదన్నా చెప్పాలంటే బొట్టు ఉంది, కట్టుంది, ఈ ప్రాసలు ఎక్కువ ఉంటాయి. ఈడి నీ బతుకు.
అవురా, ఆయన ఒక సన్యాసి కాబట్టి, ఆయన ఒక బ్రాహ్మణ గురువు కాబట్టి బొట్టు ఉంది కట్టుంది అన్నాడా. నీకెక్కడ నొప్పి అయిందిరా? నీకెక్కడ పెట్టాడు గూటము? నీ గుద్దలు పెట్టాడా? నీకు ఎక్కడ నచ్చింది? గుద్దలు నచ్చిందే? బొట్టుంది కట్టుంది వాడు ఈయన అంకమ్మ కొడక. మళ్ళీ నువ్వు చైనా బిస్కెట్లు తింటున్నావు కదా, నల్ల డ్రెస్ వేసావు, ఎర్ర కాండవ వేసావు పైన. మళ్ళీ ఏడు హిందువా, నాస్తికుడివా, కమ్యూనిస్ట్ వాడివా, చైనా బిస్కెట్లు తినే కుక్కవా? నీ గురించి చెప్పరా మళ్ళా. వెదవన్నారా వెదవా, చెప్పురా, ఇంకా ఏం చెప్తావు ముందు చెప్పు.
ఒకటే,
ఆ,
చెప్పరా.
మీరు ఏం కొన్నా హిందువుల దగ్గర కొనండి, ఏం తిన్నా హిందువుల దగ్గర తినండి.
ఆ, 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 ఆ.
ఇది హైదరాబాద్ లో కోటి ఏరియా.
ఇంకా నయం, మీరు ఏమి ఏరిగిన క్షమించాలి, ఏం తిన్నా హిందువుల దగ్గరే తినాలి, ఏమి కొన్నా హిందువుల దగ్గరే కొనాలంట. ఈ సన్నాసి చెప్తున్నాడు.
ఓరే సన్నాసి వెధవా, ప్రశ్న ఛానలోడా, అవురా ఆయన హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి అని చెప్తున్నాడు. నీకెక్కడ నొప్పైందిరా వెదవన్నారా వెదవా నా కొడక? నీకు ఇష్టమైతే అంటే వాడు ఉమ్మేస్తారు భోజనంలోన, ఉచ్చబోస్తారు, వీర్యం పోస్తారు, పెంట వేస్తారు. నీకు ఇష్టమైతే నువ్వు తినరా, నిన్నెవడొద్దన్నాడు? నీకు నీకు చెప్పాడా రాధా మనోహర్ దాసు? అక్కడ ఎవరో వాళ్ళకు హిందువులు చెప్తున్నాడు కదా, నీకెక్కడ నొప్పి? నువ్వు హిందూ కాదు, అవునా కాదా? నువ్వు తింటరా, వాళ్ళు ఏదైనా పెంట, ఉచ్చ, ఉమ్ము, వీర్యము కలిపిన భోజనం నీకు పెడతారు, తిను, నీకు నీకు ఇష్టమైతే. ఎవడొద్దన్నాడు నీకు? ఆయన మా హిందువులు చెప్తుంటే నీకెక్కడ నొప్పి అయిందిరా, నీకెక్కడ గుద్దలు పెట్టినట్లయింది? ప్రేక్షకులారా విన్నారు కదా, వీడి ఈ ప్రశ్న అని ఒక ఛానల్ పెట్టుకున్నాడు ఈ వెధవన్నారా వెధవ. చైనా విసిరే బిస్కెట్లు తినికేసి నా కొడుకు హిందూ అయి హిందూనో మళ్ళీ ఏమో ఇక్కడ నా కొడుకు చెప్పుకో చెప్పుకోవడం లేదు. కమ్యూనిస్టు కాడా, హేతువాది కాడా, ఈడేమైనా నాస్తికుడా చెప్పుకోలేదు వీడు. కానీ హిందువుల్ని విమర్శిస్తుంటాడు ఈ వెధవన్నార వెధవ. వీనితో జాగ్రత్తగా ఉండండి. ఈ నా ఇట్లా ఇలాంటి నా కొడుకుల వల్లే మా దేశము బానిసత్వంలో వెళ్ళిపోయింది సార్.
ఇలాంటి నా కొడుకులు ఉండబట్టే బ్రిటిష్ లంజా కొడుకులు వచ్చి మా మమ్మల్ని ఏలారు. ఇలాంటి లంజా కొడుకులు ఉండబట్టే మన దేశంలోన ఈ స్థితి ఉంది. కానీ ఇప్పుడు లేదు రోయ్, ఇప్పుడు అందరూ జాగృతమవుతున్నారు నా కొడుకులారా. బ్రిటిష్ లంజా కొడుకుని ఎలా అయితే అయితే ఇల్లు ఇక్కడ నుంచి తరిమి తన్ని తరిమామో అలాగే ఒకప్పుడు మీకు ఉంది మళ్ళీ ఉందిరా. మీరు ఎంత చేస్తారు నాటకాలు చేయండి రా. సరే రా, ముందేమి వరు వరు.
ఈ సన్నాసి, ఇలాంటి సన్నాసులు యాక్చువల్గా ఈ సన్నాసిని ఎందుకు అంటారు అని చెప్పినంటే మరి అందుకే ఇప్పుడు చెప్పే చెప్పేది మనం పాటించాలి రా దాసు. దాసు మనం చెప్పేది మనం పాటించాలా? ఎందుకు పాటించాలా అంటే మనం అది అందరినీ పాటించమని చెప్తున్నాం కదా. షర్మిలాకి డైలాగ్ ఉంది ఏదో, పాదయాత్ర అంటే పాదయాల మీద నడిచే యాత్రలాగా మనం చెప్పేది మనం కూడా పాటించాలిగా. ఇప్పుడు వాళ్ళని హిందూ బంధువుల దగ్గరే కొనాలంటున్నావు, ఏది కొన్నా హిందువుల దగ్గరే కొనాలంటున్నావు ఒకటి. రెండు, ఏది తిన్నా అంటే ఏది తిన్నా హిందువుల దగ్గర నుంచి తీసుకోవాలి అంటున్నావు, అవునా? మరి నువ్వెందుకురా దాసు ఎవడో కనిపెట్టిన యూట్యూబు, నువ్వంటావు ఎడారి మతాలని, ఆ ఎడారి మతాలు కనిపెట్టిన యూట్యూబు, యూట్యూబ్ కూడా కాదు, ఎడారి మతాలు కనిపెట్టిన సెల్ ఫోన్ అనే ఒక టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎడారి మతాలు వాళ్ళు కనిపెట్టిన అప్లికేషన్లో, అప్లికేషన్ అంటే యూట్యూబ్ అప్లికేషన్, అప్లికేషన్ అంటే మళ్ళీ ఫామ్ అనుకుంటావు, చదువు సంధి లేని అదవా. ఎడారి మతాలను నువ్వు బొంకే ఆ యూట్యూబ్ అనే యాప్ దాన్ని ఎందుకు వాడుతున్నావు రా దాసు?
ఒరే లంజా కొడక, నీ పెద్ద మేధావని తెలుసుకోకరా లంజా కొడక. యూట్యూబ్ అనేది పరాయి దేశ మతస్థులు, పరాయి మతస్థులు కాదురా అది. ఈ క్రిస్టియన్ నా కొడుకులు కాదు అది. యూట్యూబ్ అనేది యూదుల దగ్గర ఉందిరా. యహూదులు యహూదులు ఎవరు దేశానికి వెళ్ళి తమ మత మత ప్రచారం చేయట్లేదురా. యహూదులు ఎవరు ఎవరు విరుద్ధము పోవట్లేదురా వాళ్ళు. అర్థమైందా? సరేరా, యూట్యూబ్ అదల్లా ఎందుకు వాడుతున్నట్టు అడుగుతున్నావు కదరా. ఓ లంజా కొడుక, ఎడారి మతాలు అంటే ఎవడు మీ క్రిస్టియన్ కాడు కదా మీ మిండగాడు. ఆ లంజా కొడుకు చెప్పురా, అరే మీ మా క్రిస్టియన్ రా, మీకు క్రిస్టియన్ కనిపెట్టావు, దీన్ని మా క్రిస్టియన్ క్రిస్టియన్కి మాత్రమే మాత్రమే అమ్ము, వేరే మతాలకు అమ్మొద్దు అని చెప్పరా వాళ్ళకి. అమ్మది ఆ లంజా కొడుకులు ఎందుకు అమ్ముకుంటున్నారు అందరికీ ప్రపంచంలో? ఆ లంజా కొడుకులు వ్యాపారం చేస్తున్నారా? ఆ లంజా కొడుకులు వ్యాపారం చేస్తున్నారు, మాతో డబ్బులు తీసుకుని మా మా నుంచి బతుకుతున్నారు వాళ్ళు. వాడు అమ్ముకుంటున్నాడు మార్కెట్లో, మేము కొంటున్నాం రా డబ్బులు ఇచ్చి.
అవునా కదా ప్రేక్షకులారా? వాని అమ్మది వాడు నీ వాడైనప్పుడు, నీ మతస్థుడు అయినప్పుడు, ఎడారి మతడు మతస్థుడు నీ వాడైనప్పుడు వాడిని నీవు చెప్పుకునేవాళ్ళరా. ఈ మా మతస్థులకు మాత్రమే మాత్రమే అమ్మంటే దీన్ని వేరే వాళ్ళకి అమ్మకండి అని చెప్పి చెప్పు మనకి. ఏం గుద్దులు దమ్ము లేదా నీకు? వాడు ఎందుకు అమ్ముకుంటున్నాడు మళ్ళీ వానికి? నీకున్న తెలివి వానికి లేదా అమ్మేవాడికి? అవురా ప్రేక్షకులారా, ఇలాంటి వెధవ లంజా కొడుకులు యూట్యూబ్లో నిండిపోయారు. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం అన్నం తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ ఈ నా లంజా కొడుకులు ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ సనాతన ధర్మాన్ని, ఈ దేశాన్ని, తాముండే దేశాన్ని అవమానించే లంజా కొడుకులు ఈ కొడుకులు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి. ఒరే వెధవ ప్రశ్న ఛానల్ కూడా ఫస్ట్ వానికి చెప్పురా, ఎవడు ఎడారి మతస్థులు యూట్యూబ్ ఎందుకు వాడుతుంది కదా. ఎడారి మతస్థులు యూట్యూబ్ అనేది, ఫేస్బుక్ అనేది అన్ని పేజీలు యహూదులు కనిపెట్టినవి, యహూదులతో ఉన్నావు ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నారు అవి. వాళ్ళు ఏ దేశం మీద పడి వాళ్ళ మత ప్రచారం చేసి వేరే వాళ్ళని ప్రలోభ పెట్టలేదు ఎప్పటికీ. అర్థమైందా? వాళ్ళ యహూది గ్రంథాన్ని ఈ క్రిస్టియన్స్ లంజా కొడుకులు దొంగలించి తమ మతాన్ని తయారు చేస్తున్నారా? వెదవన్నారు వెదవ ఎందుకు పుడతారా ఈ దేశంలోనా? ఈ దేశంలో మీలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో నాకు అర్థం కాదు. మీరు పుట్టే ముందు మీ నాన్న నిరోధ వాడింటే సరిపోయేదిరా. ఇంకా మీలాంటి నా కొడుకులు ఇంకా ఎంతమంది ఉన్నారో ఈ దేశంలో చూద్దాంరా. తర్వాత ముందా ఏడ వరకు ముడుతుందో. నువ్వేం కౌంటర్ ఇచ్చే వీడియోలు చేసి వచ్చారా? నీకు కౌంటర్గా వీడియోలు నా ఉంటావురా ఇప్పుడు కాసుకున్నా తమ్ముడు, అర్థమైందా? తినరా చైనా బిస్కెట్లు తినేవాడా? చైనా చైనా బిస్కెట్లు బాగా తిను, తినికేసి హిందూ ధర్మాన్ని వ్యతిరేకించు. ఆయన కొడుకు చెప్పినట్లు విను. నీకు ఒకటే చెప్తున్నాను రా, నీవు ఒక అబ్బకు పుట్టింటే ఈ పరాయి దేశంలో కనిపెట్టిన యూట్యూబ్ కానీ, ఇంటర్నెట్ కానీ, మొబైల్ కానీ వానికి చెప్పుకోరా నువ్వు. మీ అమ్మ మిండగడైతుంటే చెప్పుకోవానికి, ఇవి మాకే అమ్ము, వాళ్ళు మీ మమ్మల్ని వ్యతిరేకిస్తారు, మిమ్మల్ని వ్యతిరే వ్యతిరేకిస్తారు, వాళ్ళకి అమ్మకండి, ఇవి మా క్రిస్టియన్స్ మాత్రమే మాత్రమే అమ్మండి అని చెప్పుకోరు వానికి. వాడు ఎందుకు అమ్ముతున్నాడు బజార్లో, మార్కెట్లో? వాడు వ్యాపారం చేసుకుని బతుకుతున్నాడు. వాడు వాడు దేశ ప్రపంచ ఉద్ధారం కోరుతాడు. వాడు నీలా కాదు కదరా. అవురా, రాధా మనోహర్ దాస్ ఏమన్నాడు? హిందువుల దగ్గర కొనండి, హిందువుల దగ్గర తినండి అని చెప్తాడు. తప్పేముందిరా? ఆయన చెప్పింది ఎడారి మతస్థులు అంటే క్రిస్టియన్ గురించి చెప్పాడా? యోధుల గురించి చెప్పాడా? అవురా నా కొడుక, ఈయన మొరకలు తురకలు భోజనంలో ఉమ్మేస్తారు, ఉచ్చబోస్తారు, వీర్యం కలుపుతారు, పెంటను కలుపుతారా. అందుకే వాళ్ళతో వాళ్ళ వాళ్ళ దగ్గర తిన తినకండి అని చెప్తున్నాడు వాడు. కోటిలో అంతా వాళ్ళ వాళ్ళ హోటల్స్ ఉండవి, వాళ్ళ హోటల్స్లో తినకండి. ఇందులో తప్పేముందిరా? నీకేం నొప్పైందిరా లంచా కొడుక?
అరువు ఉందిరా నీకేమన్నా? ఏం మాట్లాడుతున్నావు మనం, ఏం చెప్తున్నాము, ఆయన ఎందుకు చెప్తున్నాడు ఆ మాట? కొంచెమైనా ఆలోచన చేసే అర్థం ఉండదు ఏమరా మీకు? అరే నీకు ఇష్టమైతే నువ్వు తినరా తురుకుల మరకుల దగ్గర, కోటి దగ్గర బిర్యానీ గిర్యానీ, దాంట్లో ఉచ్చ పోసింటారు, ఉమ్ము ఉమ్ము పోసింటారు, వీర్యం వేసింటారు, పెంట వేసింటారు. నీకు ఇష్టమైతే నువ్వు తిను కదా, నిన్ను ఎవడు వద్దన్నాడా? నీకు చెప్పాడు ఆయన? రాధా మనోహర్ దాస్ నీకు చెప్పాడు ఏమంటారా వెధవా? ఆ వా హిందువులు కూడా చెప్పుకుంటున్నాడు, నీకేం నొప్పిందిరా? చూసారా ప్రేక్షకులారా, ఇలాంటి నా కొడుకులు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి నా కొడుకులు ఏర్పడాల్సిందే, ఈ నా కొడుకులు వీడియో కౌంటర్ మీద కౌంటర్ గీయాల్సిందే, తెలిసిందా? తో ప్రేక్షకులారా అంతకు చూస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో దీని గురించి మరికొన్ని అప్డేట్లు ఇస్తామంట. సో చూస్తూ ఉండండి భారత్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.